రాత్రి ఫ్లైట్ కి ఫ్లైట్ క్యాన్సిల్ అయిపోయింది అందుకని రాలేకపోయాను మానం చేస్త త్వరగా రండి ఓకే శ్రీధర్ ఏంటి అలా ఉన్నా చలా ఉన్నా గది ఇస్ రాంగ్ విత్ యు ఎనీ ప్రాబ్లమ్ నో నో ప్రాబ్లం ఏంటి చెప్పేరా బాగారు పాహి రక్షమాం రక్ష నా మానం ప్రాణం పరువు ప్రతిష్ట అన్ని చేతుల్లో ఉన్నాయి ఇదిగో మన శ్రీధర్ పూనుకొని నన్ను కేసులో గెలిపిస్తే నేను మా ఊళ్ళో తలెత్తి తిరుగుతాను లేకపోతే ఈ తలకి మొండానికి వాళ్ళతో రుణం తీరిపోతుంది చెప్తా అంత మాట ఎందుకయ్యా శ్రీధర్ నీకు మేలుండేగా ఆ మాట నీకు సహాయం చేయలేడా ఏ శ్రీధర్ మన వాళ్ళు గెలవడం మనకు కావాలి ఓడిపోయేవాళ్ళు ఎవరైతే మనకి దత్తుడు ఉన్నది ఉన్నట్టు జరిగింది జరిగినట్టు పూర్తిగా చెంత ఇది మర్డర్ కు సంబంధించిన కేసు చేశారాచే నేను ఎందుకు చేస్తాను అనడు చెప్తా చేసిన వాళ్ళు నేను రక్షిస్తానని నమ్మకంతో చేశాడు కానీ పొగరెక్కి తప్పతాగి దొరికిపోయాను ఆ చచ్చిపోగా మిగిలిన నీళ్ళ మీద కేసు పెట్టాను కనక నువ్వు నలభేసుకుని కోర్టుకెళ్లి జడ్జి గారి ముందు నిలబడి బాబు నాయనా వీళ్ళు పుక్కను కూడా చంపలేదు చంపలేరు అవును చిన్న మాట చెప్పు జడ్జి గారు నమ్ముతారు వీళ్ళు బయటకు వదిలేస్తారు ఈ పని నీకే సాధ్యం ఇది నా పరువుకు సంబంధించిన విషయం చెప్తా ఇప్పుడు నేను కోర్టుకెళ్ళి వాదించి వాళ్ళ బయటకు తీసుకొస్తే మీ పరువు వాళ్ళ ప్రాణాలు నిలబడతాయంటారు అంతేనా మాయా నువ్వు నా మీద ఇంత నమ్మకం పెట్టి వచ్చినప్పుడు నేను కాదంటే ఏం చెప్పు నీ పరువే నా పరువు నీ ప్రతిష్ఠే నా ప్రతిష్ట నీ గౌరవమే నా గౌరవం నీ బరువే నా బరువు అబ్బా ఇది మాట కాదలు రాక్తపాషం చెప్తా మాట ఇప్పుడు ఈ కేసు నేను కోర్టులో బలంగా వాదించాలంటే ఈ మర్డర్ ఎవరు చేశారు ఎలా చేశారు ఎప్పుడు చేశారు ఎక్కడ చేశారు రుజువులు ఏమిటి ఆధారాలు ఏమిటి ఇవన్నీ మనకు కావాలి చెప్తా ఎందుకు ఎందుకంటే ఈ కేసును ఇటు అటు చేయాలి అటు ఇటు చేయాలి మరి కింద మీద చెయ్యాలి పైన కింద చెయ్యాలి అవి ఇవి అన్నీ చెయ్యాలి చెప్తా అందాక రెండు లక్షల దగ్గర ఉంచు ఇది గుమస్తగిచ్చి అలాగే మాట నువ్వు నాకు అసలు విషయం చెప్పలేదు చెప్తా మిస్టర్ జస్టిస్ ఈ ఐదుగురు ముద్దాయిలు కలిసి ధర్మవరం రామాయణ క్రూరంగా హత్య చేశారని కోర్టు వారికి మనం చేసుకుంటున్నాను శాంతి భద్రతల దృష్ట్యా ఈ ఐదుగురిని తగు విధంగా శిక్షించవలసిందిగా కోతు వారిని కోరుతున్నాను దట్స్ ఆల్ యువర్ రాన్ ఆర్ మిస్టర్ శ్రీధర్ యు కెన్ ప్రొసీడ్ మీ పేర్లు రామచంద్రమూర్తి అండి సత్యమూర్తి అండి దానయ్య అండి గాంధీ అండి శాంతారామ అండి రామచంద్రమూర్తి సత్యమూర్తి దానయ్య గాంధీ శాంతారామ ఈ పేర్లు వింటేనే నా ఒళ్ళు పులకరిస్తోంది మీరు హత్య చేశారంటే ఎవరైనా నమ్ముతారా ఎవరో మా మీద కేసు నమ్ముతారావు మాకు సో మిస్టర్ జస్టిస్ ఈ కేసు క్లియర్ గా ఓపెన్ గా ఉంది ఇందులో వాద ప్రతివాదాలకు క్రాస్ పరీక్షలకు సాక్షులకు రుజువులకు ఏమాత్రం చోటు లేదు వీళ్ళు చెప్పేదంత అబద్ధం వీళ్ళే హత్య చేశారు కక్షల కోసం ఆ మనిషిని చిత్రవధ చేసి చంపారు దానికి సంబంధించిన ఆధారాలు నా దగ్గర ఉన్నాయి డిఫెన్స్ లాయర్ అనే సంగతి నాకు బాగా గుర్తుంది మిస్టర్ జస్టిస్ నేను డిఫెన్స్ లాయర్ ని అయినా నేను డిఫెండ్ చేయవలసింది లాను గాని నేరాన్ని నేరస్తుల్ని కాదు నేరాన్ని కప్పిపుచ్చాలని న్యాయాన్ని కొరాలని ప్రయత్నించే డబ్బు మదాన్ని కాదు ఆ ఉద్దేశంతోనే ఈ కేసుకు సంబంధించిన ఆధారాలన్నీ మేముంచుతాం ఎగ్జిబిట్ నెంబర్ వన్ చెప్పుడు మాటలకు తప్పుడు సాక్ష్యాలకు న్యాయస్థానం బలికాకూడదనే ఉద్దేశంతో ముద్దాయిలు ఐదుగురు హత్య చేశారని మిస్టర్ శ్రీధర్ అందించిన సాక్ష్యాధారాల వల్ల రుజువైంది ఈ ముద్దాయిలు ఐదుగురికి పద్నాలుగు సంవత్సరాలు కఠిన కారాగార శిక్ష విధించడమైనది